C.M.A ఫలితాలలో మాస్టర్ మైండ్స్ మరోసారి ఆల్ ఇండియా టాపర్ గా నిలిచిందని మాస్టర్ మైండ్స్ చైర్మన్ మోహన్ కృష్ణ తెలిపారు.
మాస్టర్ మైండ్ స్థాపించి 22 సంవత్సరాలు పూర్తి చేసుకుని 23వ సంవత్సరంలోకి అడుగిడిన సందర్భంగా మా విద్యార్థులు మంచి ర్యాంకుల బహుమతి అందించారని అన్నారు. C.M.A ప్రకటించిన ఇంటర్లో 50 ర్యాంకులలో ఆల్ ఇండియా 5వ ర్యాంక్, అనేక ఇతర ర్యాంకులు 49 మంది విద్యార్థులు సాధించారన్నారు. C.M.A ఫైనల్ ఫలితాలలో మొదటి 50 ర్యాంకులలో ఆల్ ఇండియా 2వ ర్యాంకుతో పాటు 34 మంది విద్యార్థులు ఇతర ర్యాంకులు సాధించి ఉన్నారని చెప్పారు. C.M.A ఇంటర్, C.M.A ఫైనల్ ఫలితాల్లో మొదటి 50 ర్యాంకులలో 83 ర్యాంకులు కైవసం చేసుకున్న ఏకైక సంస్థ మాస్టర్ మైండ్స్ అని అన్నారు.
అందరికీ నమస్కారం. ఒక సంతోషకరమైన వార్తతో మీ ముందుకు వచ్చాను నేను. నిన్న 21st February 2024 master మైండ్స్కి 22 years complete అయ్యి 23rd ఇయర్లోకి అడుగుపెట్టాం. ఈ సందర్భంగా మా విద్యార్థులు మాకు ఒక గొప్ప గిఫ్ట్ అయితే ఇవ్వటం జరిగింది. The Institute of Cost Accountants of India వీరు నిర్వహించేటువంటి కోర్స్ C.M.A course అని అంటారు. ఈ కోర్సు యొక్క ఫలితాలు నిన్న ప్రకటించటం జరిగింది. ఈ ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్లో మొదటి 50 ర్యాంకులు మాత్రం ఇవ్వటం జరుగుతుంది. అలానే C.M.A ఫైనల్లో కూడా ఆల్ ఇండియా లెవెల్లో మొదటి 50 ర్యాంకులు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది, ప్రకటించడం జరుగుతుంది. ఇలా ప్రకటించినటువంటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా లెవెల్లో C.M.A ఇంటర్లో 49 ర్యాంకులు, అలానే C.M.A ఫైనల్లో 34 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. C.M.A ఫైనల్లో all India second rank best rank అండి. C.M.A ఇంటర్లో all India fifth rank best rank. And విశేషం ఏంటంటే సేమ్ మార్క్స్ ఎక్కువ మంది స్టూడెంట్స్కి వస్తే వారందరికి కూడా ర్యాంక్ కేటాయించడం జరుగుతుంది. అంటే ఒకే ర్యాంక్ మల్టిపుల్ స్టూడెంట్స్కి వస్తుంది. సో ఒకే మార్క్ ఒక ముగ్గురు నలుగురికి వస్తే ముగ్గురు నలుగురు కూడా సేమ్ ర్యాంక్ కేటాయించడం జరుగుతుంది. సో C.M.A ఇంటర్లో కానీ C.M.A ఫైనల్లో కానీ మొత్తం కలిపి నిన్న ప్రకటించిన ఫలితాలలో 83 ఆల్ ఇండియా ర్యాంక్స్ రావటం జరిగిందండి. ఇవి మా జీవితకాలపు ర్యాంకులు కాదు, కేవలం నిన్నొక్క రోజు వచ్చినటువంటి ఫలితాలలో వచ్చిన ర్యాంకులు. పూర్తిగా ఈ యొక్క క్రెడిట్ నేను విద్యార్థులకే ఇస్తాను. ఎందుకంటే మేము చదువు చెప్పిన ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అండి. ఇలా కొద్ది మందికి ర్యాంక్ వస్తే ఖచ్చితంగా అది విద్యార్థుల క్రెడిటే. దీనికి తోడ్పాటు ఇచ్చేటువంటి మా టీం మెంబర్స్కి, స్టూడెంట్స్కి, పేరెంట్స్ అందరికి కూడా ఖచ్చితంగా మీ అందరి సమక్షంలో నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ర్యాంక్ లిస్టు కూడా మీకు అందజేయడం జరిగింది. Thank you very much.